హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. పరమాత్మ సృష్టిలో స్వర్గం, నరకం లోకాలు కూడా ఉన్నవి. వాటి గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హిందువుల విశ్వాసం ప్రకారం స్వర్గాన్ని ఇంద్రుడు, దేవతలు పాలిస్తారు. అక్కడ పుణ్యం చేసుకున్న వారికి స్థానం దక్కుతుంది. స్వర్గం అనేది అనేక మతాలు, ఆధ్యాత్మిక నమ్మకాలలో మరణానంతరం పుణ్యాత్ములు పొందే దివ్యమైన, శాశ్వతమైన ఆనందలోకం. పురాణాల ప్రకారం ఇది దేవతలు, పుణ్యాత్ములు నివసించే ప్రదేశం. స్వర్గం గురించి వివిధ మతాలు, సంస్కృతుల్లో భిన్నమైన భావనలు ఉన్నాయి. హిందూ పురాణాల ప్రకారం స్వర్గం అనేది ఇంద్రుడు పరిపాలించే ఒక దివ్యలోకం. ఇక్కడ దేవతలు, ఋషులు, పుణ్యాత్ములు నివసిస్తారు. ఇది ఆనందం, శాంతి, సుఖాలకు నిలయం. ఇక్కడ ఎలాంటి దుఃఖం, కష్టం ఉండవు. పుణ్యకార్యాలు చేసినవారు, ధర్మబద్ధంగా జీవించినవారు స్వర్గానికి వెళ్తారని నమ్ముతారు. ఇతర మతాలలో స్వర్గం. క్రైస్తవ మతంలో స్వర్గం అనేది దేవుడు నివసించే, పుణ్యాత్ములు శాశ్వత ఆనందం పొందే ప్రదేశం. ఇస్లాం మతంలో స్వర్గం, జన్నత్ అనేది అల్లాహ్ విశ్వాసులకు ప్రసాదించే శాశ్వత ఆనందలోకం. బౌద్ధ మతంలో నిర్వాణం అనేది దుఃఖం నుండి విముక్తి పొందే స్థితి. ఇది స్వర్గంతో సమానంగా పరిగణించబడుతుంది. స్వర్గం యొక్క లక్షణాలు: శాశ్వతమైన ఆనందం, స్వర్గంలో ఎలాంటి దుఃఖం, బాధ ఉండవు. దివ్యమైన ప్రదేశం, ఇది అందమైన తోటలు, నదులు, బంగారు భవనాలతో నిండి ఉంటుంది. శాంతి మరియు సామరస్యం, ఇక్కడ అందరూ శాంతిగా, సంతోషంగా జీవిస్తారు. దేవతలు మరియు పుణ్యాత్ముల నివాసం, ఇది దేవతలు, ఋషులు, పుణ్యాత్ములు నివసించే పవిత్ర స్థలం. అమరత్వం, స్వర్గంలో ఉన్నవారు శాశ్వతంగా జీవిస్తారు. స్వర్గం అనేది ఒక ఆధ్యాత్మిక భావన. ఇది మరణానంతరం పుణ్యాత్ములు పొందే శాశ్వత ఆనందలోకం అని నమ్మకం. ఇది వివిధ మతాలలో వివిధ రకాలుగా వర్ణించబడింది, కానీ దాని ప్రధాన లక్షణాలు ఆనందం, శాంతి మరియు దివ్యత్వం. పురాణాల ప్రకారం స్వర్గలోకంలో అప్సరసలు ఉంటారు. వీరు దేవలోకంలో నాట్యగానాలతో దేవతలను అలరించేందుకు నియమించబడినవారు. అప్సరసలు చాలా అందంగా ఉంటారని, వారి నృత్యాలు, గానాలు స్వర్గలోకాన్ని మరింత సుందరంగా మారుస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అప్సరసల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. అప్సరసలు స్వర్గలోకంలో దేవతల సభలో నాట్యాలు, గానాలు చేస్తారు. వారు చాలా అందంగా, యవ్వనంగా ఉంటారు. మవారికి నృత్యం, గానంలలో అపారమైన ప్రావీణ్యం ఉంటుంది. కొన్ని పురాణాలలో అప్సరసలు ఋషులను, మునులను ప్రలోభపెట్టడానికి ఇంద్రుడు పంపినట్లు కూడా వర్ణించబడింది.
కొన్ని ప్రసిద్ధ అప్సరసల పేర్లు: రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఘృతాచి. అప్సరసలు స్వర్గలోకంలో ఒక ముఖ్యమైన భాగంగా పరిగణించబడతారు. వారి అందం, నృత్యాలు, గానాలు స్వర్గలోకానికి మరింత శోభను చేకూరుస్తాయి. పురాణాల ప్రకారం స్వర్గానికి వెళ్ళిన పుణ్యాత్ములు అనేక రకాల ఆనందాలను అనుభవిస్తారు. వారు చేసే కొన్ని ముఖ్యమైన విషయాలు: దివ్యమైన ఆనందాలు. స్వర్గంలో పుణ్యాత్ములు శాశ్వతమైన ఆనందాన్ని పొందుతారు. వారు ధ్యానం, యోగం, భగవంతుని ధ్యానంలో లీనమవుతారు. వారికి మోక్షం లభించే వరకు స్వర్గంలో ఉంటారు. స్వర్గంలో పుణ్యాత్ములు తమ పుణ్యఫలాలను అనుభవిస్తూ దేవతలతో కలిసి ఆనందంగా జీవిస్తారు. నరకం అనేది వివిధ మతాలు, సంస్కృతులలో పాపాత్ములు మరణానంతరం అనుభవించే బాధల లోకం. ఇది స్వర్గానికి వ్యతిరేకమైన భావన. వివిధ పురాణాలలో నరకం గురించి భిన్నమైన వర్ణనలు ఉన్నాయి. హిందూ పురాణాలలో నరకం అనేది యముడు పరిపాలించే ఒక చీకటి లోకం. ఇక్కడ పాపాత్ములు వారి పాపాలకు శిక్ష అనుభవిస్తారు. నరకంలో అనేక రకాల బాధలు, హింసలు ఉంటాయి. పాపాలను బట్టి వివిధ రకాల నరకాలు ఉంటాయి. పాపాలు చేసినవారిని యమభటులు నరకానికి తీసుకెళ్తారు. హిందూ పురాణాల ప్రకారం నరకంలో ఇరవై ఎనిమిది రకాల నరకాలు ఉన్నాయి. వాటిలో కొన్ని: తామిస్రం, అంధతామిస్ర, రౌరవం, మహారౌరవం, కుంభీపాకం. ఇతర మతాలలో నరకం. క్రైస్తవ మతంలో నరకం అనేది సాతాను పరిపాలించే ఒక అగ్నిగుండం. ఇక్కడ పాపాత్ములు శాశ్వతమైన బాధలు అనుభవిస్తారు. ఇస్లాం మతంలో నరకం, జహన్నం అనేది అల్లాహ్ ధిక్కరించినవారు, పాపాత్ములు శాశ్వతమైన బాధలు అనుభవించే ప్రదేశం. బౌద్ధ మతంలో నరకం అనేది దుష్టకర్మలు చేసినవారు బాధలు అనుభవించే లోకం. నరకం యొక్క లక్షణాలు: చీకటి మరియు భయంకరమైన ప్రదేశం. నరకం చీకటిగా, భయంకరంగా ఉంటుంది. బాధలు మరియు హింసలు. ఇక్కడ పాపాత్ములు వివిధ రకాల బాధలు, హింసలు అనుభవిస్తారు. పాపాత్ముల నివాసం. ఇది పాపాత్ములు మాత్రమే ఉండే ప్రదేశం. శిక్షలు. చేసిన పాపాలను బట్టి రకరకాల శిక్షలు అనుభవిస్తారు. నరకం అనేది పాపాత్ములు మరణానంతరం అనుభవించే బాధల లోకం. ఇది వివిధ మతాలలో వివిధ రకాలుగా వర్ణించబడింది, కానీ దాని ప్రధాన లక్షణాలు బాధలు, హింసలు మరియు చీకటి. పురాణాల ప్రకారం నరకంలో వివిధ రకాల శిక్షలు, నరకాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి: రౌరవం. ఇతరుల ఆస్తులను దొంగిలించినవారు, మోసం చేసినవారు ఈ నరకానికి వెళ్తారు. ఇక్కడ రురు అనే సర్పాలు బాధిస్తాయి.
తామిశ్రం. ఇతరుల ధనాన్ని అన్యాయంగా తీసుకున్నవారికి ఈ నరకంలో శిక్ష పడుతుంది. చీకటిలో బంధించి చిత్రహింసలకు గురిచేస్తారు. అంధతామిశ్రం. ఇతరులకు హాని కలిగించేవారు ఈ నరకానికి వెళ్తారు. ఇక్కడ భయంకరమైన బాధలు అనుభవించాల్సి వస్తుంది. కుంభీపాకం. నిరపరాధులను హింసించినవారు, జంతువులను చంపినవారు ఈ నరకానికి వెళ్తారు. మంటల్లో కాల్చివేస్తారు. క్రిమిభోజనం. అతిథులను అవమానించినవారు, ఇతరులను మోసం చేసినవారు ఈ నరకానికి వెళ్తారు. క్రిమికీటకాలకు ఆహారంగా వేస్తారు. పుయోదకం. స్త్రీలను మోసగించినవారు, వారిని హింసించినవారు ఈ నరకానికి వెళ్తారు. కాలుష్య జలంలో శిక్ష అనుభవిస్తారు. నరకంలో ఇంకా అనేక రకాల శిక్షలు, నరకాలు ఉన్నాయి. వాటిలో కొన్ని: మహారౌరవం, కాలసూత్రం, అసిపత్రవనం, వైతరణి, శూలప్రోతం, త్రిశంకువు. నరకంలో శిక్షలు అనేవి మనుషులు చేసిన పాపాలను బట్టి మారుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.